Hi, hello, this is Giri teaching tenth mathematics Telugu medium. మూడవ అధ్యాయం బహుపదులు. ఈ అధ్యాయం నుండి ఈ పార్ట్ వన్ వీడియో నందు అభ్యాసం మూడు పాయింట్ రెండులోని ఒకటవ ప్రశ్న అలాగే రెండవ ప్రశ్న యొక్క సాధనలు చూద్దాం. ముందుగా అభ్యాసం మూడు పాయింట్ రెండు, దీనిలోంచి మొదటి ప్రశ్న, బహుపదులు పిఎక్స్ యొక్క గ్రాఫ్లు కింద ఇవ్వబడ్డాయి. ప్రతి సందర్భంలోనూ శూన్యముల యొక్క సంఖ్యను కనుగొనండి. మనకి ఇక్కడ కొన్ని గ్రాఫ్లు ఇచ్చారు. ఆ గ్రాఫ్లు అన్నీ కూడా బహుపదుల యొక్క గ్రాఫ్లు, అంటే రేఖీయ బహుపది కానీ, లేదా వర్గ బహుపది కానీ, లేదా ఘన బహుపది కానీ, ఈ బహుపదుల యొక్క రేఖాచిత్రాలు ఇవ్వబడ్డాయి మనకి. ఆ రేఖాచిత్రాన్ని నుంచి ఆ రేఖాచిత్రం ఆధారంగా ప్రతి బహుపదికి ఎన్ని శూన్యములు ఉంటాయో శూన్యముల యొక్క సంఖ్యను మనం కనుక్కోవాలి. శూన్యములు కనుక్కోని అవసరం లేదు, వాటి యొక్క సంఖ్యను మాత్రమే కనుక్కోవాలి. ఇక్కడ ఫస్ట్ బిట్ చూడండి. ఇక్కడ ఒక గ్రాఫ్ ఇవ్వబడింది. ఈ గ్రాఫ్లో క్షితిజ సమాంతర అక్షము, క్షితిజ లంబ అక్షము రెండు ఉన్నాయి. క్షితిజ సమాంతర అక్షాన్ని ఎక్స్ అక్షం అని, ఈ లంబంగా ఉండేదాన్ని వై అక్షం అని అంటారు. ఈ రెండు కూడా మూల బిందువు దగ్గర ఖండించుకుంటూ ఉన్నాయి. మనకి ఇవ్వబడిన బహుపది యొక్క రేఖాచిత్రం ఈ విధంగా వచ్చింది. రెడ్ కలర్లో ఉండేది బహుపది యొక్క రేఖాచిత్రం. ఈ రేఖాచిత్రం ఒక సరళ రేఖ రూపంలో ఉంది కాబట్టి ఇది ఒక సరళ బహుపది లేదా రేఖీయ బహుపది యొక్క ఇది గ్రాఫ్ అవుతుంది, రేఖాచిత్రం అవుతుంది. అయితే ఏదైనా ఒక రేఖాచిత్రం ఇలాగ ఇచ్చి దీనికి ఎన్ని శూన్యాలు ఉన్నాయి అని కనుక్కోమంటే మనం చేయవలసింది ఆ రేఖాచిత్రము ఎక్స్ అక్షాన్ని ఎన్ని బిందువుల్లో ఖండిస్తోందో మనం చూడాలి. అది ఎక్స్ అక్షాన్ని ఎన్ని బిందువుల్లో ఖండిస్తోందో అన్ని శూన్యాలు దానికి ఉంటాయి. ఒక బహుపది యొక్క రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఎన్ని బిందువుల్లో ఖండిస్తే అన్ని శూన్యములుంటాయి. ఇక్కడ చూడండి, ఈ రెడ్ కలర్లో ఉండే ఈ రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఎక్కడైనా ఖండిస్తోందా? ఇది ఎక్స్ అక్షం, ఇది మనకి ఇవ్వబడిన రేఖాచిత్రం. ఈ రేఖాచిత్రం ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంది, అంటే ఇది ఎక్కడా ఎక్స్ అక్షాన్ని ఖండించదు. ఎక్స్ అక్షాన్ని ఖండించట్లేదు కాబట్టి ఈ బహుపదికి ఉండే శూన్యముల యొక్క సంఖ్య జీరో. రెండో బిట్ చూడండి. రెండో బిట్లో కూడా ఎక్స్ అక్షము వై అక్షము గీయబడ్డాయి. అలాగే బహుపది యొక్క రేఖాచిత్రం ఇలా వక్రం ఆకారంలో ఉన్నది, వక్రరేఖ. ఈ వక్రరేఖ ఆకారంలో బహుపది యొక్క రేఖాచిత్రం మనకి ఇవ్వబడింది. ఇప్పుడు ఈ రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఎన్ని బిందువుల్లో ఖండిస్తోందో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చెప్పగలరా? ఈ రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఎన్ని బిందువుల్లో ఖండిస్తోంది? Very good. ఈ ఒక బిందువు దగ్గర మాత్రమే ఎక్స్ అక్షాన్ని ఈ రేఖాచిత్రం ఖండిస్తోంది. వై అక్షాన్ని ఎన్ని బిందువుల్లో ఖండిస్తోందో మనకు అవసరం లేదు. ఎక్స్ అక్షాన్ని మాత్రమే ఎన్ని బిందువుల్లో ఖండిస్తోందో మనం కనుక్కోవాలి. ఎన్ని బిందువుల్లో ఖండిస్తోంది? ఒక బిందువు దగ్గర ఖండిస్తోంది. అందుకని ఈ బహుపది యొక్క రేఖాచిత్రానికి ఉండే శూన్యముల యొక్క సంఖ్య ఒకటవుతుంది. మూడో గ్రాఫ్ చూడండి. మళ్ళీ ఇక్కడ ఎక్స్ అక్షము వై అక్షము గీయబడ్డాయి. అలాగే బహుపది యొక్క వక్రం ఈ ఆకారంలో ఉంది. ఇక్కడ ఇది బహుపది యొక్క వక్రం, బహుపది యొక్క వక్రం. ఈ బహుపది యొక్క వక్రం మళ్ళీ ఎక్స్ అక్షాన్ని ఎన్ని బిందువుల్లో ఖండిస్తోందో లెక్క పెట్టండి. ఇక్కడ ఖండిస్తోంది ఒకటవ బిందువు, ఇక్కడ ఖండిస్తోంది రెండవ బిందువు, ఇక్కడ ఖండిస్తోంది మూడవ బిందువు. అంటే ఈ బహుపది యొక్క వక్రం రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఒకటి రెండు మూడు బిందువుల్లో ఖండిస్తోంది. అందుకని దీని యొక్క శూన్యముల సంఖ్య, ఈ బహుపది యొక్క శూన్యముల యొక్క సంఖ్య మూడు అవుతుంది. మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోండి, ఏదైనా ఒక బహుపది యొక్క రేఖాచిత్రం ఇచ్చినప్పుడు ఆ రేఖాచిత్రం యొక్క శూన్యముల సంఖ్య కనుక్కోవాలంటే ఆ రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఎన్ని బిందువుల్లో ఖండిస్తోందో అన్ని శూన్యములు ఉంటాయి. నాలుగో బిట్ చూడండి. ఎక్స్ అక్షము వై అక్షము ఇవ్వబడ్డాయి. అలాగే ఇక్కడ ఒక పరావలయం ఇచ్చారు. ఇది ఒక బహుపది యొక్క రేఖాచిత్రం. ఈ బహుపది యొక్క రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఒకటి రెండు రెండు బిందువుల్లో మాత్రమే ఖండిస్తోంది. అందుకని ఈ రేఖాచిత్రానికి ఎన్ని శూన్యములు ఉంటాయో చెప్పగలరా? Very good. ఈ రేఖాచిత్రానికి రెండు శూన్యములు ఉంటాయి. శూన్యముల సంఖ్య రెండు. అలాగే ఐదో బిట్ చూడండి. ఇక్కడ కూడా ఎక్స్ అక్షము వై అక్షము, అలాగే రేఖాచిత్రం ఇవ్వబడింది. రేఖాచిత్రం అంటే గ్రాఫ్ అన్నమాట. ఈ రేఖాచిత్రంలో బహుపది యొక్క వక్రము ఈ ఆకారంలో ఉంది. ఈ వక్రం ఎక్స్ అక్షాన్ని ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు బిందువుల్లో ఖండిస్తోంది. నాలుగు బిందువుల్లో ఖండిస్తోంది కాబట్టి ఈ రేఖాచిత్రం యొక్క శూన్యముల సంఖ్య ఎంత చెప్పగలరా? శూన్యముల సంఖ్య నాలుగు అవుతుంది. అలాగే ఆరో బిట్ చూడండి. ఈ ఆరో బిట్లో బహుపది యొక్క రేఖాచిత్రం ఈ విధంగా ఇవ్వబడింది. ఈ రేఖాచిత్రం మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఈ రేఖాచిత్రం చూడండి, ఇక్కడి నుంచి మొదలై ఇలాగ గీయబడింది రేఖాచిత్రం. ఈ రేఖాచిత్రానికి ఎక్స్ అక్షానికి ఎన్ని ఉమ్మడి బిందువులు ఉన్నాయి? ఎన్ని ఖండన బిందువులు అనొచ్చు, లేదా ఎన్ని ఉమ్మడి బిందువులు ఉన్నాయి? ఇది ఒక ఉమ్మడి బిందువు, ఈ రేఖాచిత్రం ఇలా వచ్చి ఎక్స్ అక్షాన్ని తాకుతూ మళ్ళీ ఇలాగ వెళ్ళిపోయింది, అంటే ఇదొక ఉమ్మడి బిందువు. అలాగే మళ్ళీ రేఖాచిత్రం ఇలా వచ్చి ఎక్స్ అక్షాన్ని తాకుతూ మళ్ళీ ఇలా వెళ్ళిపోయింది, అంటే ఇదొక ఉమ్మడి బిందువు. అంటే ఎన్ని ఉన్నాయి ఉమ్మడి బిందువులు? ఒకటి, రెండు, మూడు ఉమ్మడి బిందువులు ఉన్నాయి. అందుకని ఈ రేఖాచిత్రానికి ఎక్స్ అక్షానికి మూడు ఉమ్మడి బిందువులు ఉన్నాయి కాబట్టి ఈ బహుపదికి ఎన్ని శూన్యములు ఉంటాయి? ఈ బహుపదికి శూన్యముల సంఖ్య మూడు అవుతుంది. అయితే మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, ఏంటంటే శూన్యముల సంఖ్యకి ఆ రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఖండించే బిందువుల యొక్క సంఖ్యకి మధ్యలో ఉండే సంబంధం ఏంటి? శూన్యముల సంఖ్య రేఖాచిత్రం ఎక్స్ అక్షాన్ని ఖండించే ఖండన బిందువుల యొక్క సంఖ్య రెండు సమానమని మనం ఎలా చెప్పగలము? ఎలా చెప్పగలమంటే ఉదాహరణకి మనకి ఇచ్చిన బహుపది ఎక్స్ ప్లస్ రెండు అని అనుకుందాం. ఎక్స్ ప్లస్ రెండు అనే బహుపదిలో ఎక్స్ చోట్లో మనం మైనస్ రెండుని ప్రతిక్షేపిస్తే అప్పుడు మైనస్ రెండు ప్లస్ రెండు సున్నా అయింది, అంటే దీనికి శూన్యము మైనస్ రెండు అవుతుంది. అలాగే ఇక్కడ ఈ రేఖాచిత్రాలన్నిటికీ కూడా ఏదో ఒక బహుపది ఉంటుంది, ఆ బహుపదులు ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఏదో ఒక బహుపది ఉంటుంది. అది వర్గ బహుపది అవ్వచ్చు, లేదా ఘన బహుపది కావచ్చు, లేదా మనకి రేఖీయ బహుపది అయినా కావచ్చు. ఈ బహుపదుల్లో దాని యొక్క శూన్యం మనం కనుక్కోవడానికి చరరాశి యొక్క విలువ కనుక్కోవాలి. ఆ చరరాశి విలువకు మొత్తం బహుపది శూన్యం కావాలి. మొత్తం బహుపది అంటే మనం పిఎక్స్ అని అనుకుందాం. ఇచ్చిన బహుపదిని పిఎక్స్ అని అనుకుంటే P X is equal to x plus రెండు అని అనుకుంటే అప్పుడు ఎక్స్ ప్లస్ రెండు అనే బహుపదికి శూన్యం కావాలంటే ఎక్స్ ప్లస్ రెండుని జీరోకి సమానం చేసి ఎక్స్ విలువను కనుక్కుంటాం. ఎక్స్ ప్లస్ రెండు శూన్యమైనప్పుడు ఎక్స్ విలువే దాని యొక్క బహుపది యొక్క శూన్యం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన ఈ గ్రాఫ్లన్నిటికీ ఒక సమాసం ఉంటుంది, ఒక బహుపది ఉంటుంది. ఆ బహుపదిని శూన్యం చేయాలి. బహుపదిని శూన్యం చేయాలంటే దానికి ఈ ఇది పిఎక్స్ విలువ లేదా వై విలువ శూన్యం కావాలి. వై విలువ శూన్యం అవ్వాలంటే అది ఎక్స్ అక్షాన్ని సూచిస్తుంది. ఎక్స్ అక్షాన్ని సూచిస్తుంది కాబట్టి ఎక్స్ అక్షానికి ఎన్ని ఖండన బిందువులు ఉంటాయో అవన్నీ కూడా దానికి శూన్యములు అవుతాయి. ఇప్పుడు రెండవ సమస్యను చూద్దాం. ఈ క్రింది బహుపదుల యొక్క శూన్యములను కనుగొనండి. ఈ క్రింది బహుపదుల యొక్క శూన్యములను కనుగొనండి. First bit P of x is equal to మూడు ఎక్స్, రెండో bit P of x is equal to x square plus ఐదు ఎక్స్ ప్లస్ ఆరు, మూడో bit P of x is equal to x plus రెండు ఇంటూ ఎక్స్ ప్లస్ మూడు, అలాగే నాలుగో bit P of x is equal to x to the power of నాలుగు మైనస్ పదహారు. ఇలా మనకి నాలుగు బహుపదులు ఇచ్చారు. ఈ నాలుగు బహుపదుల యొక్క శూన్యములను మనం కనుక్కోవాల్సి ఉంది. మొదటగా శూన్యం అంటే ఏంటో ముందు రాసుకుందాం. ఏ చరరాశి యొక్క విలువకు బహుపది యొక్క విలువ మొత్తం సున్నా అవుతుందో ఆ చరరాశి యొక్క విలువనే బహుపది యొక్క శూన్యము అంటారు. ఏ చరరాశి విలువకు బహుపది యొక్క విలువ శూన్యమవుతుందో ఆ చరరాశి యొక్క విలువనే బహుపది శూన్యము అంటారు. First bit P of x is equal to మూడు ఎక్స్. ఇక్కడ బహుపది శూన్యం కనుక్కోవాలి మనం. బహుపది శూన్యం కనుక్కోవాలి కాబట్టి ఈ మూడు ఎక్స్ అంటే బహుపదిని శూన్యానికి సమానం చేసి అప్పుడు ఆ చరరాశి యొక్క విలువను కనుక్కుందాం. మూడు x is equal to zero. మూడు ఎక్స్ అంటే మూడు into x is equal to zero. ఈ మూడు ఎక్స్ని గుణిస్తోంది, అటు వెళ్తే జీరోని భాగించాలి, అంటే x is equal to zero by మూడు. సున్నా బై మూడు సున్నాకి సమానం. Therefore x is equal to zero. అంటే ఈ బహుపది మనకిచ్చిన బహుపది పిఎక్స్ యొక్క శూన్యము విలువ జీరో అవుతుంది. రెండో bit P of x is equal to x square plus ఐదు ఎక్స్ ప్లస్ ఆరు. ఈ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ ప్లస్ ఆరు అనే ఒక వర్గ బహుపది ఇచ్చినప్పుడు దీనికి శూన్యములు కనుక్కోవాలంటే ముందుగా మనకిచ్చిన వర్గ బహుపదిని కారణాంకాల కింద విభజిద్దాం. కారణాంకాల కింద విభజించాలంటే ఇక్కడ ఉండే స్థిర రాశి ఆరు, ఈ ఆరు యొక్క వివిధ లబ్ధ రూపాలను రాయండి. అంటే ఆరుని ఒకటి ఇంటూ ఆరు అని రాయొచ్చు, రెండు ఇంటూ మూడు అని కూడా రాయొచ్చు. అయితే అక్కడ దీని యొక్క లబ్ధము ప్లస్ కాబట్టి ఆ కారణాంకాల మొత్తం ఐదు కావాలి. ఒకటి ఆరు యొక్క మొత్తం ఐదు కాదు, రెండు మూడు యొక్క మొత్తం ఐదు. ఇలాగ కారణాంకాలుగా విభజించడాన్ని మీరు తొమ్మిదవ తరగతిలోనే నేర్చుకుని ఉన్నారు. ఒకసారి ఆ విషయం గుర్తెచ్చుకోండి. అందుకని ఐదు ఎక్స్ని మనం రెండు ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ అని రాసాం. ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ అంటే రెండు ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ ప్లస్ ఆరు. ఈ మొదటి రెండు పదాల్లోనూ ఎక్స్ని కామన్ తీస్తే ఎక్స్ స్క్వేర్లో ఎక్స్ కామన్ తీస్తే ఎక్స్ ఉంది, రెండు ఎక్స్లో ఎక్స్ కామన్ తీస్తే రెండు మిగిలింది, అంటే ఎక్స్ ఇంటూ ఎక్స్ ప్లస్ రెండు. అలాగే మూడు ఎక్స్ ప్లస్ ఆరు ఈ రెండు పదాల్లోనూ మూడుని కామన్ తీస్తే ఎక్స్ ప్లస్ ఆరులో మూడు రెండు సార్లు. అంటే ఈ మొత్తాన్ని ఎక్స్ ఇంటూ ఎక్స్ ప్లస్ రెండు ప్లస్ మూడు ఇంటూ ఎక్స్ ప్లస్ రెండు అని రాసాం. ఇప్పుడు ఈ ఎక్స్ ప్లస్ రెండుని కామన్ తీయండి, ఎక్స్ ప్లస్ రెండు ఇంటూ ఎక్స్ ప్లస్ మూడు. అంటే మనకిచ్చిన వర్గ బహుపది ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ ప్లస్ ఆరుని ఎక్స్ ప్లస్ రెండు ఇంటూ ఎక్స్ ప్లస్ మూడు అనే కారణాంకాలుగా విభజించాము. అయితే మనం ఇక్కడ కనుక్కోవాల్సింది శూన్యములు కనుక్కోవాలి కాబట్టి ఆ ఇచ్చిన బహుపదిని శూన్యానికి సమానం చేయండి, సున్నాకి సమానం చేయండి. అంటే P x is equal to x square plus ఐదు ఎక్స్ ప్లస్ ఆరు is equal to zero. కానీ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఐదు ఎక్స్ ప్లస్ ఆరు అంటే ఎక్స్ ప్లస్ రెండు ఇంటూ ఎక్స్ ప్లస్ మూడు, ఎక్స్ ప్లస్ రెండు ఇంటూ ఎక్స్ ప్లస్ మూడు is equal to zero. ఇక్కడ రెండు సంఖ్యలు ఎక్స్ ప్లస్ రెండు అనేది ఒక సంఖ్య, ఎక్స్ ప్లస్ మూడు అనేది రెండవ సంఖ్య. ఈ రెండు సంఖ్యల లబ్ధం జీరో కాబట్టి మొదటి సంఖ్య అయినా జీరో కావాలి, లేదా రెండవ సంఖ్య అయినా జీరో కావాలి.
మొదటి సంఖ్య ఎక్స్ ప్లస్ రెండు జీరో అయిందనుకోండి, అప్పుడు x is equal to plus రెండు అటు వెళ్తే మైనస్ రెండు అవుతుంది. లేదా ఎక్స్ ప్లస్ మూడు జీరో అయిందనుకోండి, x is equal to plus మూడు అటు వెళ్తే మైనస్ మూడు అవుతుంది. ఈ విధంగా x is equal to minus రెండు, x is equal to minus మూడు అనే విలువలు మనకి వచ్చాయి. There four బహుపది p x is equal to x square plus ఐదు ఎక్స్ ప్లస్ ఆరు యొక్క శూన్యములు మైనస్ రెండు మరియు మైనస్ మూడు అవుతాయి. ఇప్పుడు మీరు మూడో బిట్ని కానీ అబ్జర్వ్ చేస్తే మూడో బిట్ చూడండి, p x is equal to x plus రెండు ఇంటూ ఎక్స్ ప్లస్ మూడు అని ఇచ్చాడు. ఎక్స్ ప్లస్ రెండు ఇంటూ ఎక్స్ ప్లస్ మూడు అంటే ఇదే. మనం ఇందాక ఇచ్చిన వర్గ బహుపదిని కారణాంకాలుగా విభజించి అప్పుడు ఒక్కొక్క కారణాంకాన్ని జీరోకి సమానం చేసి ఎక్స్ విలువలు కనుక్కున్నాం. కానీ ఇక్కడ కారణాంకాలుగా విభజించవలసిన అవసరం లేదు, డైరెక్ట్గా కారణాంకాలే మనకి ఇవ్వబడ్డాయి. అందుకని మొదటి కారణాంకాన్ని జీరోకి సమానం చేయండి, ఎక్స్ విలువ కనుక్కోండి. అలాగే రెండో కారణాంకాన్ని జీరో సమానం చేసి ఎక్స్ విలువ కనుక్కుంటే దానికి ఉండే రెండు శూన్యాలు వస్తాయి. ఆ బిట్టు మనకి ఈ బిట్టు కూడా రెండు ఒకటే ఆన్సర్ వస్తాయి, ఒకటే రూపంలో ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఇంకా నాలుగో బిట్ చేద్దాం. నాలుగోది p x is equal to x power four minus sixteen, x to the power of నాలుగు మైనస్ పదహారు. దీన్ని ఏం చేద్దామంటే x to the power of నాలుగుని X square whole square అని రాసాం. మైనస్ పదహారు అంటే నాలుగు నాలుగు పదహారు కాబట్టి నాలుగు స్క్వేర్ అని రాసాం. ఇది ఏ రూపంలో ఉంది? ఎక్స్ స్క్వేర్ అంతా ఏ అనుకుంటే a square minus b square రూపంలో ఉంది. A square minus b square సూత్రం a plus b into a minus b. ఇక్కడ ఏ అంటే ఎక్స్ స్క్వేర్, బి అంటే నాలుగు, అందుకని a square minus b square is equal to a plus b into a minus b, అంటే x square plus four into x square minus four. ఈ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఫోర్ని ఇంక మనం మార్చలేం, అలాగే ఉంచుదాం. ఈ ఎక్స్ స్క్వేర్ మైనస్ నాలుగుని మాత్రం ఎక్స్ స్క్వేర్ మైనస్ నాలుగు అంటే రెండు స్క్వేర్ అని రాయొచ్చు. ఈ నాలుగుని కూడా రెండు స్క్వేర్ అని రాయొచ్చు. కానీ ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్కి కొత్తగా కారణాంకాలు లేవు. కానీ a square minus b square రూపంలో వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ కారణాంకాలుగా మనం విభజించవచ్చు. అందుకని ఎక్స్ స్క్వేర్ ప్లస్ నాలుగును అలాగే ఉంచి ఈ ఎక్స్ స్క్వేర్ మైనస్ టూ స్క్వేర్ని ఎక్స్ ప్లస్ రెండు ఇంటూ ఎక్స్ మైనస్ రెండు, a square minus b square కాబట్టి a plus b into a minus b రూపంలో రాసాము. ఇప్పుడు ఈ బహుపది పిఎక్స్ యొక్క శూన్యములు కనుక్కోవడానికి ఈ x square to the power of నాలుగు మైనస్ పదహారుని జీరోకి సమానం చేయండి. సమానం చేస్తే వాటి కారణాంకాలు ఎక్స్ స్క్వేర్ ప్లస్ నాలుగు ఇంటూ ఎక్స్ ప్లస్ రెండు ఇంటూ ఎక్స్ మైనస్ రెండు is equal to zero అవుతుంది. అంటే ఒక ఇప్పుడు ఒక్కొక్క కారణాంకాన్ని జీరోకి సమానం చేయండి. ఎందుకంటే మూడు సంఖ్యల లబ్ధం జీరో అయ్యింది అంటే మొదటి సంఖ్య అయినా జీరో కావాలి, లేదా రెండవ సంఖ్య అయినా జీరో కావాలి, లేదా మూడవదైనా జీరో కావాలి.
మొదటి సంఖ్య ఎక్స్ స్క్వేర్ ప్లస్ నాలుగు జీరో అయితే x square is equal to plus నాలుగు అటు వెళ్తే మైనస్ నాలుగు అవుతుంది. X is equal to root minus నాలుగు. మైనస్ నాలుగుని నాలుగు ఇంటూ మైనస్ ఒకటిని రాయొచ్చు. ఇది రుణ సంఖ్య. మైనస్ నాలుగు అనేది రుణ సంఖ్య కాబట్టి రుణ సంఖ్యకి వర్గమూలము ఉండదు. రుణ సంఖ్య యొక్క వర్గమూలము కల్పిత సంఖ్య అవుతుంది. అందుకని ఈ మైనస్ నాలుగుని మనం ఏమని రాస్తున్నాం అంటే నాలుగు ఇంటూ ఒకటని రాసుకుంటే రూట్ నాలుగు రెండు అవుతుంది, ప్లస్ are minus రెండు అవుతుంది. అలాగే రూట్ మైనస్ ఒకటి, రూట్ మైనస్ ఒకటిని ఐతో సూచిస్తారు. ఐ అంటే ఇమాజినరీ నెంబర్, కల్పిత సంఖ్య. రూట్ మైనస్ ఒకటిని ఐతో సూచిస్తే ఇప్పుడు రూట్ ఓవర్ మైనస్ నాలుగు యొక్క విలువ plus two i minus two i plus or minus two i అవుతుంది. అలాగే ఇందులో ఇచ్చిన రెండవ కారణాంకం ఎక్స్ ప్లస్ రెండుని జీరోకి సమానం చేస్తే x is equal to plus రెండు వెళ్తే మైనస్ రెండు, లేదా మూడవ కారణాంకం ఎక్స్ మైనస్ రెండుని జీరోకి సమానం చేస్తే x is equal to minus రెండు అటు వెళ్తే ప్లస్ రెండు అవుతుంది. అంటే అంటే బహుపది p x is equal to x to the power of నాలుగు మైనస్ పదహారు యొక్క శూన్యములు plus or minus two i plus రెండు మైనస్ రెండు అవుతాయి. Thank you one and all.